ఎస్టీ వర్గాల ఐక్యత. భీమవరం మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవిని ఎస్టీలు కేటాయించాలి. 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 ఎస్టీ ఆత్మగౌరవం కాపాడాలి. ఎస్టీల ఆత్మగౌరవాన్ని కాపాడాలి. ఎస్టీ ఆత్మగౌరవాన్ని కాపాడాలి. ఎస్టీ కులస్తుల ఐక్యత. భీమవరం మార్కెట్ యార్డ్ ని ఎస్టీలు కేటాయించాలి. మార్కెట్ యార్డ్ ని ఎస్టీలు కేటాయించాలి. మార్కెట్ యార్డ్ ని ఎస్టీలు కేటాయించాలి. భీమవరం మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవిని ఎస్టీలు కేటాయించాలి. మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవిని ఎస్టీలు కేటాయించాలి. భీమవరం మార్కెట్ యార్డ్ చైర్మన్గా ముందు ఎస్టీలు కేటాయించారండి. ఎస్టీ రిజర్వేషన్ చేశారండి ముందు జీవో అండి. రెండో రోజుకి మళ్ళా జనరల్ చేశారండి, ఓసీ మహిళ చేశారండి. పశ్చిమ గోదావరి జిల్లాలో ఎక్కడా కూడా ఎస్టీ చేయలేదండి. గతంలో పాలకొల్లు మార్కెట్ యార్డు ఎస్టీలకు ఇచ్చారండి, ఎస్టీలు కేటాయించారండి రిజర్వేషన్. ఇప్పుడు ఎక్కడా కూడా కేటాయించలేదండి. ఇది కొంచెం బాధాకరమైన సంఘటన అండి. ఈ విషయం ఒకసారి మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి. ఎస్టీలకి హక్కును కల్పించండి వారు. ఎందుకంటే ఇంతవరకు రాజకీయ ప్రాతినిధ్యం లేనటువంటి సామాజిక వర్గాలు వాళ్ళకి ఇచ్చాం మనం, రిజర్వేషన్ ఇచ్చాం రాజ్యాంగం ప్రకారం. ఇచ్చింది మళ్ళీ యథావిధిగా ఓసీ చేయటం అనేది కొంచెం బాధాకరమైనటువంటి పరిస్థితి అండి. ఒకసారి ఈ విషయం మీ దృష్టి తీసుకెళ్ళండి, ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి యథావిధిగా కనుక మనం ఎస్టీలకు ఇచ్చినట్లయితే వాళ్ళ ఆత్మగౌరవాన్ని మనం కాపాడినట్టు అవుతుంది. సీనియర్ భీమవరం కలెక్టర్ గారిని కలిసి ఎస్టీలు జరుగుతున్నటువంటి అన్యాయం మీద, ఎస్టీ వర్గాలు జరుగుతున్నటువంటి అన్యాయం మీద వినతిపత్రం ఇవ్వటం కోసం ఎస్టీ వర్గాలుగా ఉన్నటువంటి ఎరుకుల, యానాది, చెంచు ఇలాంటి సామాజిక వర్గాలు అందరూ కూడా ఆ సంఘాలన్నీ కూడా రావటం జరిగింది. కాలంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవుల్ని కలెక్టర్ గారు ఒక జీవోని ఇష్యూ చేయటం జరిగింది. 8వ తారీఖు 7/2025 తారీఖున భీమవరం ఎస్టీ మార్కెట్ యార్డ్ చైర్మన్ని ఎస్టీలుగా, ఎస్టీ సామాజిక వర్గానికి, ఎస్టీ లేడీకి కేటాయిస్తూ ఒక జీవో ఇవ్వటం జరిగింది. కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లాకు సంబంధించినటువంటి మార్కెట్ యార్డ్ కమిటీకి సంబంధించిన అధికారులందరూ కూడా ఈ జీవోని ఇవ్వటం జరిగింది. ఇదేదో తయారు చేసినటువంటి జీవోనో లేకపోతే ఏదో కావాలని సృష్టించినటువంటి జీవో కాదు. వెంటనే అదే తారీఖు మీద మళ్ళా ఇంకో జీవో ఇవ్వటం జరిగింది. సేమ్ అదే జీవో, కిందనటువంటి లిస్టు మాత్రమే మారింది. భీమవరం మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఓసీ లేడీ కేటాయించడం జరిగింది. ఇది ఒక్కసారి సమాజం ఒక్కసారి ఆలోచించవలసినటువంటి పరిస్థితి ఉంది. సమాజంలో అనేటువంటి వర్గాలు కానీ, కూటమి పాలన ప్రభుత్వం కానీ, అధికార యంత్రాంగం కూడా దీని మీద ఆలోచించాలి. ఇది ఎక్కడ జరుగుతున్నటువంటి అన్యాయం, బాధాకరం కదా. భారత రాజ్యాంగంలో ఎస్టీలకి సెపరేట్ కేటగిరీ ఏర్పాటు చేసి సెపరేట్గా వాళ్ళకి రిజర్వేషన్ కేటాయిస్తే దాన్ని ఈరోజు తొంగలో తొక్కి కొంతమంది రాజకీయ నాయకుల యొక్క ప్రలోభంతో వారు పెట్టే ఇబ్బంది ద్వారా ఇవాళ జిల్లా యంత్రాంగం ఈ చర్యలు తీసుకోవటం అనేది భారత రాజ్యాంగానికి విరుద్ధమని సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాయి. చెప్పండి, ఇది ఎందుకు ఈ రకంగా జరుగుతా ఉంది? ఒక పక్కనేమో ఎస్టీలు కేటాయించినటువంటి ఏఎంసీ చైర్మన్ పదవిని మళ్ళా జనరల్ చేస్తారా? పశ్చిమ గోదావరి జిల్లాలో ఉండబడే మార్కెట్ యార్డులు 10 స్థానాల్లో ఎక్కడైనా ఒకటైనా ఎస్టీలు కేటాయించారా? అంటే ఎస్టీలు అంటే చులకన కదా, ఎస్టీలు అంటే అణసివేయాలని ఉద్దేశం కదా? అంటే ఎస్టీలుగా ఉన్నటువంటి వ్యక్తులు మీ పక్కన కూర్చోవడానికి అర్హులు కాదా? ఎస్టీలుగా ఉన్నటువంటి ఒక లేడీ మార్కెట్ చైర్మన్ గా ఉంటే ఆమె మీ పక్కన కూర్చోవడానికి అర్హులు కాదా? అర్హులు కాదు కాబట్టే మీరు దీన్ని ఈ దుర్మార్గానికి ఒడిగట్టారు. ఆ యంత్రాంగం ద్వారా, అధికార యంత్రాంగం ద్వారా ఈరోజు జీవోని మార్పించడం ఇది చాలా బాధాకరం. వాళ్ళ గిరిజన సంఘాల పక్షాన తక్షణమే ఈ విషయం కనుక మీరు యాక్షన్ తీసుకోకపోతే న్యాయస్థానాల్ని ఆశ్రయించే పని ఉంటుంది. లేదా ఏ విధంగా ఉంటుందో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గిరిజన సంఘాలన్నీ కూడా ఏకమవబోతున్నాయనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తూ, కూటమి పాలనలో సామాజిక న్యాయం జరగటం లేదు. కూటమి పాలనలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీ వర్గాలంటే చులకన అనే విషయాన్ని చాలా స్పష్టంగా ఈ రెండు జీవోల ద్వారా అర్థమైందనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తూ, రానున్న కాలంలో ఈ జీవోల మీద మీరు తక్షణమే కనుక చర్య తీసుకోకపోతే న్యాయస్థానాల్ని ఆశ్రయించి మా హక్కులు మేము సాధించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
మాకు భీమవరం మార్కెట్ యార్డ్ చైర్మన్ లేడీకి కేటాయించడం జరిగింది కలెక్టర్ గారి ద్వారా. అదే రోజు సాయంత్రం మళ్ళీ ఓసీ ఉమెన్స్ కేటాయించినట్టుగా లెటర్ తయారైంది. ఈ అన్యాయాన్ని మేము కలెక్టర్ గారి ద్వారా తెలియపరుచుకుంటూ మాకు జరిగిన అన్యాయాన్ని నివృత్తి చేసుకుని మా హక్కును మేము సాధించుకోవడానికి ఇక్కడ కలెక్టర్ గారి ద్వారా లెటర్ ద్వారా ఇచ్చి మేము సాధించుకోవడానికి ఇక్కడ మేము అంతా ఏకధాటిగా వచ్చి రావడం జరిగింది.